హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టుడే వచ్చేసరికి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రతిరోజు మన ఛానల్లో లాంగ్ వీడియోలు అనేవి ఉంటాయి. కాకపోతే ఈ మధ్యకాలంలో కాస్త గ్యాప్ అయిపోయింది, ఎందుకంటే నా స్టాండ్ ఇరిగిపోయిందండి. అందుకోసమే ఇంకా లాంగ్ వీడియోలు తీసే అంత అవకాశము రాలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి దివాళీ కాబట్టి కాస్త నాకు బ్లౌజులు రావడము, వాటిని కుట్టుకొని కస్టమర్లకు ఇవ్వడం, దాంట్లో కొంచెం బిజీగా ఉన్నానన్నమాట. సో అందుకోసమే ఇంక వీడియోలు అనేది అప్లోడ్ చేయలేకపోయాను. మీ అందరు ఏమనుకోకండి. ఇక నుండి కంటిన్యూగా మంచి వీడియోలను అయితే అప్లోడ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోల్ని అప్లోడ్ చేసి మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మన ఛానల్ని ఆదరిస్తారనేసి అయితే ఆశిస్తున్నాను. టుడే వచ్చేసరికి ఇంకా స్టాండ్ వచ్చేసిందండి. స్టాండ్ వచ్చేసరికి ఒక ఐదు వందలు పెట్టి మంచి స్టాండ్ని తీసుకున్నాను. నా కర్మ ఏంటో నాకే తెలియదు అనమాట. నేను దేన్ని పట్టుకుంటే అదే దూరం అవుతుంది. రెండు స్టాండ్లు బుక్ చేశాను. రెండు స్టాండ్లు కూడా ఇంకా ఇలా పడితే అలా ముత్యాలు రాలిపోయినట్టుగా విరిగిపోతున్నాయి. ఇంక ఇలా కాదని కొంచెం కాస్ట్ ఎక్కువగా పెట్టాను ఈసారి. ఇంక నుండి మన ఛానల్లో మంచి మంచి వీడియోలను అయితే అప్లోడ్ చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఈ వ్లాగు సాయంత్రం వ్లాగ్ అండి, నిన్నటిది. అండ్ మార్నింగ్ అయితే స్టాండ్ వచ్చింది. అండ్ నిన్నటి సాయంత్రం నుండి అయితే వీడియోలని స్టార్ట్ చేశాను అనమాట. సో నైట్ వచ్చేసరికి ఎగ్ టమాటా కర్రీ అనేది చేస్తున్నాను. ఇక్కడ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే నార్మల్ ఏం కాదు. నాకు నిజంగా వీళ్ళందరూ ఎలా సక్సెస్ అయిపోయారో నాకు అర్థం అవడం లేదు. నేను రెండు సంవత్సరాల నుండి కష్టపడుతున్నాను కానీ నాకు అన్ని నష్టాలేని, లాభాలు అనేవి లేవన్నమాట. అండ్ రిలేషన్స్లోనే ఎంత సంపాదించినావు ఏంటి అనేసి అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పాలనేది కూడా నాకు అర్థం అవడం లేదు.
ఇక్కడ వచ్చేసరికి ఈ డబ్బాలోనైతే నేను చెత్త వేస్తూ ఉంటాను. అండ్ చెత్త కుండీ అనేది చాలా పెద్దదే ఉంది, కాకపోతే ఇది తడి చెత్త కాబట్టి ఇలా చిన్న డబ్బాలోనే వేసుకుంటాను అనమాట. సో చూసారు కదా, ఆ డబ్బా కంటకుండా చక్కగా ఒక పాలిథీన్ అనేది పెట్టేస్తాను. దాని తర్వాతే చెత్త అనేది వేస్తాను అనమాట. కొంచెం ఈజీగా ఉంటుంది కదా, సో అందుకోసమని. ఇక్కడ రోజంతా బ్లౌజ్ అనేది కుట్టాను. నిన్న సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ పనులు స్టార్ట్ చేశానన్నమాట. ఇక్కడ చూసారు కదా ఎన్ని సామాన్లు అయినాయో. ప్రతిరోజు ఈ లేడీస్కి మాత్రం ఈ ప్రాబ్లం అనేది వదలదు. ఎనీ టైం దోముతూనే ఉండాలి. జస్ట్ వీడియో షూట్ చేసిన ఒక వన్ అవర్లోనే రెండు సార్లు నేను దోమాను. ఇవి వచ్చేసరికి సాయంత్రం మేమందరం తినే గిన్నెలు. ఇంకొచ్చేసరికి మా వారు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత టిఫిన్ అదే లంచ్ బాక్స్ ఉంటుంది కదా, సో దాన్ని ఒకసారి, అండ్ మేమందరం నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఒకసారి, ఈ వన్ అవర్లోనే త్రీ టైమ్స్ అనేది దోమాను అనమాట. సో లేడీస్కి మాత్రం ఇది అస్సలు వదులుతలేదండి. తినడం తోమడం ఇదే ఉంటుంది. ఇంట్లో లేడీస్ ఉన్నట్టుగా అయితే, అదే జాబ్కి వెళ్ళిపోయినట్టుగా అయితే గిన్నెలన్నీ ఒక దగ్గర జమ చేసి ఒకేసారి తోముకుంటాము. కష్టమో నష్టమో ఒకసారి బాధపడతాం. కానీ ఇలా రెండు గిన్నెలు సింకులో పడినా సరే తోమవలసిందేని. లేదంటే ఎవరైనా వచ్చారనుకోండి, ఇంట్లోనే ఉంటావు కదా ఏం పని తోముకోలేవా అనేసి ఈజీగా చెప్పేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా పిజియన్ కంపెనీ అనమాట. సో దోశ తవ్వ లేదనేసి
మొన్న స్మార్ట్ బజార్కి వెళ్ళేటప్పుడు తీసుకున్నాను. ఇది వచ్చేసరికి నాలుగు వందల యాభై ఎంతో పడింది, వెయ్యి రూపాయలు దీని ఎంఆర్పి. రెండు వందలు మూడు వందల్లోనూ కూడా ఉన్నాయి, కాకపోతే మా వారు వద్దని చెప్పేశారనమాట. సో తీసుకుంది ఏదో మంచిదే తీసుకొని చెప్పగానే నేను తీసుకున్నాను అది. ఇక్కడ టమాటో ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టేశాను పక్కకి. మా వారు వచ్చేటప్పుడు ఎగ్స్ తెమ్మన్నాను. సాయంత్రం డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఆల్రెడీ చెప్పేస్తాను అనమాట ఏమైనా కావాలి అంటే, లేదంటే వారంలోనూ ఒకసారి మేము మార్కెట్కి వెళ్ళి మార్కెట్ నుండి కూరగాయలన్నీ తెచ్చుకుంటాము. ఇక్కడ చూసారు కదా, బ్యాగు కనబడ్డది అంటే మాత్రం మా వారు వచ్చేసినట్టే అనమాట. సో ఇక్కడ చూడండి, ఎగ్స్ పట్టుకొని అయితే డ్యూటీ నుండి ఇంటికి వచ్చారు. మా వారికి టైమింగ్స్ అనేది ఉండదండి డ్యూటీలోన. ఒక్కో రోజు ఆరు అవ్వచ్చు, ఒక్కో రోజు ఐదు అవ్వచ్చు, ఒక్కో రోజు తొమ్మిది అవ్వచ్చు, ఒక్కో రోజు పది అవ్వచ్చు అనమాట. సో టైమింగ్స్ అనేవి కరెక్ట్గా ఉండవు. వచ్చి రాగానే స్నానం చేసేసారు. వచ్చిన తర్వాత ఇంకా ఛాయ్కి అయితే చూస్తూ ఉన్నారనమాట. అండ్ పాలు అయినా పాలు లేట్గా తెచ్చారు. ఇంకా సరేలే పెడతాను ఆగండి అనేసి అయితే చెప్పాను. అండ్ మా వారైతే టీవీని చూస్తూ ఉన్నారు. ఈ లోపల నేను చాయ్ పెడదామనేసి అనుకుంటున్నాను, కానీ ఇక్కడ పాలు వచ్చేసరికి ఒక పక్క పెట్టాను అనమాట. ఒక పక్క రైస్ పెట్టాను. అండ్ గుడ్లు తెచ్చారు, ఆ గుడ్లను కూడా ఉడకబెట్టాను. ఉడకబెట్టిన లోపలే నా పిల్లలు మనిషి ఒక గుడ్డు అయితే పట్టుకొని వెళ్ళిపోయి తినేశారు. మరి మా పిల్లలు తినేటప్పుడు మా వారు ఊరుకుంటారా? ఆయన కూడా ఒక గుడ్డునైతే పట్టుకొని వెళ్ళిపోయారు, తినేశారు. అండ్ మిగిలినవి నాలుగు గుడ్లు మాత్రమేనే. ఆ నాలుగు గుడ్లకి టమాటా వేసి కర్రీ చేద్దామనేసి ఇంకైతే ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. ఇది నైట్ అయిపోయిందండి ఆల్రెడీ. చూసారు కదా, మీ ముందే ఒకసారి బాసనలు అయితే తోమేశాను. అవి కాలిన తర్వాత అదే నీరంతా జారిన తర్వాత స్టాండ్లో పెడుతున్నాను అనమాట. అండ్ మళ్ళీ వచ్చేసరికి మా వారి టిఫిన్ బాక్స్ వచ్చేసరికి మళ్ళీ తోమాలి. సో పెట్టేశాను, వంట అయిన తర్వాత తోముదామా అనేసి. ఇక్కడైతే రైస్ అయితే ఉడికిపోయింది. చూసారు కదా, మూడు గుడ్లు అయితే పట్టుకొని తినేశారు మా వాళ్ళు. అండ్ ఇక్కడ వచ్చేసరికి నాలుగు గుడ్లు మాత్రమే ఉన్నాయి. ఈ నాలుగు గుడ్లను అయితే ఇలా వంట చేసేసాను, రైస్ పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.